మీడియా మిత్రులకు మా ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జగ్గంపేట ముప్పై ఐదు ఫ్యాక్టరీలు ఉంటే తొంభై ఆరులో మరి ముత్తార్ పాషా గారి నాయకత్వంలో పెంకు ఫ్యాక్టరీలు యూనియన్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇంకా కామ్రేడ్ రాజారావు అన్న పాత్ర కూడా దీంట్లో ఉంది. మోహన్ రావు మోహన్ అన్న పాత్ర కూడా ఈ యూనియన్లో ఉంది. అప్పుడు యేసు ఓ వర్కర్గా పనిచేసేవాడు. అప్పటి నుంచి మా యూనియన్ మేము నడుపుకుంటా వస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి యూనియన్ని యూనియన్తో చెప్పి ఓనర్లతో తొత్తుగా మారి ఇవాళ కనీసం రేట్లు ఈ ఈ ఫ్యాక్టరీలో, బాలాజీ ఫ్యాక్టరీలో రేట్లు కూడా పెంచుకోకుండా కూలీ రేట్లు ప్రతి సంవత్సరంకి ఒకసారి కూలీ రేట్లు పెట్టుకుంటాం, పెంచుకుంటాం. తెలంగాణలో నూజివీడులో పెంచుకుంటాం. ఇక్కడికి వచ్చేటానికి మమ్మల్ని వద్దని చెప్పేవాడు యజమానికి తొత్తుగా మారి ఇవాళ వాళ్ళకు పొట్ట కొట్టడానికి యేసు సిద్ధమై ఉన్నాడు. ఇవాళ ఎందుకు పెంచలేదు రేటు అని అడుగుతున్నాం యేసుకి. యేసు తెలంగాణలో వచ్చి ఏం మాట్లాడాడు? యేసు ఒకసారి నెవరేసుకోవాలి. యేసు సభ్యత్వం ఒకరోజు ఒకరోజు మూడు వందల రోజులు యూనియన్ లీడర్ పనిచేస్తే ఒకరోజు సభ్యత్వం మట్టికే, కేవలం ఒకరోజు సభ్యత్వం మట్టికే సభ్యత్వం ఇస్తారు అందరూ. కానీ కొత్తగా ఇక్కడ రెండు పండగ సెలవులు తీసుకొని వాళ్ళు చేస్తారో చేయరో కానీ మాకు మాత్రం రావాలని చెప్పి కార్మిక సంబంధం లేకుండా ఓనర్ దగ్గర పోయి డబ్బులు ఇచ్చుకున్న యేసు చరిత్ర ఎంత చూ చూడండి ఒకసారి. కార్మికులు ఇస్తే అభిమానంతో ఇవ్వాల్సిన ఒక సభ్యత్వం ప్రకారంగా సభ్యత్వం రిసిప్ట్ ఇచ్చి తీసుకోవాల్సిన రూల్స్ కాకుండా దొంగదారిన పోయి బల్ల కింద చేయబెట్టి వాళ్ళ వాళ్ళు చేసే శ్రమని వాళ్ళ తాకట్టు పెట్టి ఈ డబ్బులు తిన్న యేసుని మేము బహిష్కరిస్తున్నాం. అట్లాంటి యేసు, పనికిరాని యేసు తెలంగాణలో వచ్చి మరి అక్కడ ఒక అక్కడ యూనియన్ నిత్యం పొద్దులేస్తే పనిచేసే ఒక నాయకుడి మీద మరి ఆయన ఇక్కడ వచ్చి అక్కడ పనికిరాని నాయకులు చల్లని గీతకి చల్లని పైసా గీత లెక్క అన్నట్టుగా అక్కడ కూడా ఓడయ్య గారు జక్కయ్య గారు తిరిగి అక్కడ మా యూనియన్ బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ మేము తిప్పి కొట్టడానికి మా తరఫున కార్మికులు ఉన్నారు. మేము ఫెడరేషన్ తరఫున యేసుకు మా యూనియన్కి సంబంధం లేదు, మేము బహిష్కరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా ఓనర్లతోటి తొత్తై అగ్రిమెంట్ పెంచుకోకుండా సభ్యతాలు రెండు రెండు మస్టర్లతో తీసుకొని యజమానికి తొత్తుగా మారి సంవత్సరం దాకా పనిచేస్తే జీతం పెంచుకోకుండా ఆ డబ్బులు కూడా నొక్కిన యేసు చరిత్ర మహాగణితమైన చరిత్ర. అట్లాంటి నాయకులకి ఇక్కడ ఎంబీ ప్రసాద్ ఉండే ఏఐటి ఏఐఎఫ్టియు అట్లాంటి ఎంబీ ప్రసాద్ చరిత్రలాగా యేసుది కూడా మెడలు బట్టి బయట.
మీడియా మిత్రులకి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చందన పార్టీలో మరుకుర్తి యేసు కార్మిక రంగం చూసేవాడు. ఆయన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు. గత ముప్పై సంవత్సరాలకి ఈ పార్టీలో పనిచేశాడు. ఇటీవల మరుకుర్తి యేసు సంబంధించినటువంటి అసాంఘిక కార్యక్రమాలు, అనైతిక కార్యక్రమాలు, అలాగే ప్రజల్లో ఇతను చేస్తున్నటువంటి నిర్వాహకాల మీద పార్టీ ఒక కమిషన్ వేసింది. ఈ కమిషన్ ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో ఈ విషయం తెలిసి మరుకుర్తి యేసు వెంటనే మా పార్టీ నుంచి ఉడాయించాడు. ఈరోజు పార్టీకి వ్యతిరేకంగా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. మేము చెప్పేది ఏంటంటే, ఒక విప్లవ పార్టీ అనేది ప్రజలకు సంబంధించిన ప్రయోజనాలు ముఖ్యం. ఈ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి రాళ్ళు ఇచ్చడం అనేది సరైనది కాదు. వేరే పార్టీలో ఉంటే ఆయన వేరే దుకాణం పెట్టుకుని ఆయన పని ఆయన చేసుకోవచ్చు. కానీ పార్టీ అంతర్గత వ్యవహారాల్లో కానీ పార్టీ విషయాల్లో కానీ కలగజేసుకుంటే పీడిత ప్రజానికం ఎవరో కూడా ఈ ఇటువంటి విషయాలను క్షమించరని, పార్టీ కూడా క్షమించరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరుకుర్తి యేసు అనేటువంటి ఈ వ్యక్తి తన అవినీతిని కప్పుచ్చుకునే విధానాలు వదిలిపెట్టాలి. ప్రజలకు ఏమైనా ఉపయోగపడితే ఉపయోగపడాలి తప్ప ప్రజల్ని వంచిస్తూ, పార్టీని వంచిస్తూ అనేక అక్రమాలకి మట్టి అమ్ముకోవడం, అనేక దిగజారుతనానికి ఆయన పాల్పడి ఇటువంటి చర్యలు పాల్పడుతూ ఉన్నాడు. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఇతను ఇతని చర్యల నుండి వెనుదిరిగి వేరే ప్రజలకైనా ఉపయోగపడితే ఆయన ఉపయోగపడచ్చు, తప్పేం కాదు. కానీ మా పార్టీ అంతర్గత విషయాల్లో కానీ, మా పార్టీ ప్రజా సంఘాల విషయాల్లో కానీ చొచ్చుకుని వస్తే దానికి తగిన సమాధానాన్ని మేము త్వరలో ఆయనకి తెలియజేస్తామని ఈ సందర్భంగా, ఆ సందర్భం కూడా ఆయన చర్యలు ఉంటాయని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Cheekatla Venkateswararao, C P M L New Democracy ఉమ్మడి తూర్పు జిల్లా సహాయ కార్యదర్శి.
Indian Federation of Tiles Workers జాతీయ కమిటీ ఏదైతుందో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. ప్రధానంగా తెలంగాణకు సంబంధించినటువంటి ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇక్కడ నూజివీడు, జగ్గంపేట సంబంధించిన ప్రాంతంలో టైల్స్ కార్మికుల సమస్యల మీద గత నలభై ఐదు సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి స్థితి మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈ ఫెడరేషన్లో ఫెడరేషన్కు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కామ్రేడ్ ముక్తార్ పాషా గారు అనారోగ్యంతో, కరోనాతోటి మరణించిన తర్వాత తిరిగి రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై రెండులో ఫెడరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. దీనికి అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి చెందినటువంటి మా యూనియన్ నాయకుడిగా ఉన్నటువంటి, ఆనాడు మా యూనియన్ నాయకుడిగా ఉన్నటువంటి మరకుర్తి యేసుని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం అనేటువంటి జరిగింది. ఎన్నుకున్న ప్రెసిడెంట్గా ఎన్నుకున్న దగ్గర నుంచి కూడా తను ఏనాడు కూడా కార్మికుల ప్రయోజనాలు చూడకుండా నిత్యం యజమానులతో దగ్గరగా ఉంటూ యజమానులకు తొత్తుగా మారి ఇలా కార్మికుల హక్కులు మొత్తం కూడా కాలగర్భంలో కలిసినటువంటి కలిసేటువంటి విధంగా ఇలా కార్మిక ద్రోహిగా మారినటువంటి స్థితిలో ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఇక్కడ ఫ్యాక్టరీలో పోయి కార్మికులతో మాట్లాడితే చాలా విషయాలు మా ముందు మాట్లాడారు. అసలు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం జరగాల్సినటువంటి పెంకు కార్మికుల వేతన ఒప్పందానికి సంబంధించినటువంటి విషయాలు ఏదైతుందో ఆ వేతన ఒప్పందం కూడా ఈ సంవత్సరం జరగలేదు అనేటువంటి విషయం కూడా ఈరోజు ఆ కార్మికులు మాకు చెప్పారు. కనుక అట్లాంటి కార్మిక ద్రోహిగా ఉన్నటువంటి, కార్మిక ద్రోహిగా మారినటువంటి మరకుర్తి యేసుకు మా యూనియన్కు సంబంధం లేదని చెప్పేసి మేము మీడియా ప్రకటనగా, పత్రికా ప్రకటనగా మేము ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. అంతేకాకుండా తను మా తెలంగాణ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలను పరిష్కారం చేయకుండా అక్కడ తెలంగాణ ప్రాంతంలోకి వచ్చేసి అక్కడ కార్మికులందరూ కూడా గందరగోళ పరిచేటువంటి స్థితిలో ఒక ప్రయత్నం చేస్తూ అక్కడ మా నాయకత్వాన్ని కూడా గందరగోళ స్థితి చేస్తున్నటువంటి స్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, కొనసాగుతుంది ఇవాళ. కనుక మరకుర్తి యేసుకు తెలంగాణ టైల్ వర్కర్స్ యూనియన్కు సంబంధించినటువంటి కానివ్వండి, లేదు తెలంగాణ టైల్స్ ఫెడరేషన్ సంబంధించినటువంటి దానికి సంబంధించి తనకు ఎలాంటి బాధ్యతలు కానివ్వండి, ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఇవాళ యూనియన్ సెక్రటరీగా నేను ప్రకటిస్తూ ఉన్నాను. కనుక కార్మిక ద్రోహిగా మారి యజమానులకు తొత్తులుగా మా మారేటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే కార్మికుల పక్షాన ఉండేటువంటి మా నాయకులతో, మాలాంటి వాళ్ళతోటే కార్మికులు ఉంటారు తప్ప కార్మిక ద్రోహిగా మారినటువంటి వాళ్ళతోటి కార్మికులు ఉండమని చెప్పేసి కూడా ఈరోజు చాలా స్పష్టంగా చెప్పినటువంటి స్థితి కూడా ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. కనుక ఈ రోజు నుంచి యేసుకు మాకు సంబంధం లేదని చెప్పేసి తెలియజేస్తూ బాహ్య ప్రపంచాన్ని కూడా తెలియజే తెలియజేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. S K Madar, tiles workers federation.